మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మీరందరూ నిమ్మ పండ్లను చూసుంటారు, కమలా పండ్లను చూసుంటారు, ఇంకా నారింజ పండ్లను చూసుంటారు, ఇంకా చెప్పాలంటే బత్తాయి పండ్లను కూడా చూసుంటారండి. కానీ వీటన్నిటికీ తాతను చూసారండి? నేను వీటన్నిటికీ తాతని ఈ వీడియోలో చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఇదేనండి ఈ పండ్లన్నిటికీ తాత. గుర్తుపెట్టారా అండి? పంపర పనాస అండి. చూసారా, చెట్టు నిండా గుత్తులు గుత్తులు కాయలు కాసిందండి. ఈరోజు ఈ వీడియోలో మీకు పంపర పనాస చెట్టుని చూపించబోతున్నాను అన్నమాట. ఇదేనండి పంపర పనాస చెట్టు. ఈ చెట్టు చాలా పెద్దగా పెరుగుతుందండి. ఇది కూడా వేసవికాలం పంట అన్నమాట. వేసవికాలంలోనే మనకి ఈ కాయలు కాస్తూ ఉంటాయండి. సిట్రస్ జాతికి చెందినటువంటి మొక్క అండి. మనం బత్తాయిలు, నారింజలు, ఇంకా కమలా పండ్లు, ఇంకా నిమ్మకాయలు తింటే ఎన్ని లాభాలు మనకు వస్తాయో ఈ పండ్ల ద్వారా మనకు అన్ని లాభాలు పుష్కలంగా అందుతాయండి. చూశారు కదండి, ఈ కాయలు ఒక ఫుట్బాల్ అంత సైజు ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తూనే ఇంకా చిన్న సైజు కాయలే, ఇంకా చాలా పెద్దగా పెరుగుతాయి అన్నమాట. మంచి ఎరువులు అవి ఇచ్చారంటే ఒక ఫుట్బాల్ సైజ్ అంత కాయలు కాస్తాయి అన్నమాట. ఇంకా పెద్ద పెద్ద తోటల్లో పెంచేవాళ్ళు అయితే పది కేజీల బరువు వరకు కూడా తయారయ్యేటట్టు పెంచేస్తారండి. మంచి బలమైన ఎరువులు అవి ఇస్తారు కాబట్టి. చూసారు కదండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. చెట్లకి ఇలా కాయలు కాస్తే మనకి కన్నుల పండుగేనండి. ఎంతసేపు అయినా సరే అలా చూడాలనిపిస్తుంది. అదొక అద్భుతం అనిపిస్తుందండి. భగవంతుడు మనకి జానెడు పొట్ట ఉంది కానీ ఈ జానెడు పొట్ట కోసం, ఈ జానెడు పొట్ట నిండడం కోసం ఎన్ని రకాల ఆహార ధాన్యాలను ఇచ్చాడు, ఎన్ని రకాల పండ్లనిచ్చాడు, గింజలనిచ్చాడు. చూడండి భగవంతుడి సృష్టి ఎంత గొప్పదో. ఇదేనండి, ఎంత అందంగా ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులు. ఇవన్నీ ఇంకా మీకు నేను చూపిస్తున్నా కదండి, ఇవన్నీ పిందెలు అనమాట. ఇంకా చాలా పెద్ద సైజు పెరుగుతాయి అన్నమాట. అయితే మనకి వేసవికాలం మాత్రమే దొరుకుతాయండి ఈ పండ్లు. ఇది సిట్రస్ జాతికి చెందిన మొక్క అనుకున్నాం కదండి. దీంట్లో సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. సి విటమిన్ మీ అందరికీ తెలుసు కదండి. మనకి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా మరి వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే ఈ పండ్లని తరచూ తింటూ ఉండాలండి. మరి ఒకవేళ ఎవరికైనా ఈ పండ్లు దొరకలేదనుకోండి, మనం నిమ్మ కానీ, బత్తాయి కానీ, నారింజ కానీ, ఇంకా కమలాలు కానీ ఇలాంటి వాటినైనా సరే మనం తినాలి, పిల్లలకు పెట్టాలండి. ఇప్పుడు ఉదాహరణకు వేసవికాలం కదండి, వేసవికాలంలో ఈ పండ్లను తింటే వర్షాకాలంలో వచ్చేటటువంటి వ్యాధుల బారి నుంచి మనం తట్టుకోవచ్చు అనమాట. అవి రాకుండా కాపాడుకోవచ్చు. ఇంకా సి విటమిన్ ఎక్కువగా ఉన్న పండ్లను తింటే జలుబు చెయ్యదు, దగ్గు రాదండి. కొంతమందికి తరచూ జలుబు చేస్తుంది, దగ్గు వస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి సి విటమిన్ తక్కువైందని అర్థం. ఇంకా కొంతమందికి చిగుళ్ళ నుంచి రక్తం వస్తూ ఉంటుందండి, దానికి కూడా కారణం సి విటమిన్ తగ్గడమే. ఇంకా కొంతమందికి గాయాలైతే ఒక పట్టాన మానవండి, ఆ గాయాలు మాన్పే శక్తి కూడా సి విటమిన్కి ఉంటుందన్నమాట. అలాంటి సి విటమిను ఈ చెట్టు కాయల్లో పుష్కలంగా ఉంటాయండి. ఈ పంపర పనస కాయల్లో పుష్కలంగా సి విటమిన్ ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లో పొటాషియం ఉంటుంది కాబట్టి మన గుండెకు చాలా మంచిదండి. ఇంకా దీంట్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుందండి. ఎవరైనా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఒక పండు మొత్తం తినేశారంటే అన్నానికి బదులుగా ఏ రాత్రిపూట చక్కగా బరువు తగ్గుతారండి. ఇంకా రెగ్యులర్గా తింటూ ఉండాలి, ఏదో ఒక రోజు తినేసి బరువు తగ్గాలి అనుకోవడం కాదండి. ఆహారంలో పండ్లని ఒక పూట భాగం చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇది ఎంత గొప్ప పండు అంటే దీనిపైన గ్రీన్ కలర్ది ఉంది కదండి పొట్టు తొక్క, అది చాలా మందంగా ఉంటుందన్నమాట. దాన్ని తీసి పారేయాలి, అది మనకు పనికిరాదు. ఆ పొట్టు అంతా కూడా ఏ మొక్క మొదట్లోనే వేసేయచ్చు. దాని లోపల మళ్ళీ ఒక తెల్లటి పొర ఉంటుందండి బత్తాయికి ఉన్నట్టే, అది కూడా ఒక లేయర్ తీసేసి తర్వాత దాంట్లో తొనలు ఉంటాయండి. సేమ్ మన బత్తాయికి ఎలా తొనలు ఉంటాయి అలానే తొనలు ఉంటాయి, కానీ చాలా పెద్ద పెద్ద తొనలు ఉంటాయండి. మన అరిచెయ్యి కంటే జానెడు కంటే కూడా పెద్దగా ఉంటాయి అన్నమాట. అంత పెద్ద తొనలు ఉంటాయి. ఆ తొనల లోపల ఉండేటటువంటి వాటిని ఏమని పిలుస్తామంటే ముత్యాలు అంటామండి. అవి కొన్ని పండ్లకి తెలుపు రంగులో ఉంటాయి, కొన్ని పండ్లకి గులాబీ రంగులో ఉంటాయి అన్నమాట ఆ ముత్యాలు. ఆ ముత్యాలతో సహా పైన ఉన్నటువంటి ఆ లేయర్తో సహా తినేస్తే కనుక, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కనుక తినేస్తే కనుక మీ షుగర్, మీ బాడీలో ఉన్నటువంటి డయాబెటీస్ ఏదైతే ఉందో అది పంచి ఎగగట్టి మరీ లగ్గెత్తుకెళ్ళిపోతుందండోయ్, వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతుందండోయ్. అంత బాగా పనిచేస్తుందండి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పండు. ఇంకా మన పొట్టలో ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కనుకుంటే వాటన్నిటినీ కూడా ఇది పోగొట్టి జీర్ణక్రియ సక్రమంగా జరిగేలా చేస్తుంది. ముఖ్యంగా ఈ పంపర పనస స్పెషాలిటీ ఏంటో తెలుసా అండి? లివర్ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇది తినమని చెప్తూ ఉంటారండి డాక్టర్స్. కామెర్ల వ్యాధులు ఉన్న వాళ్ళకి కూడా ఈ పండు మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇందులో పుష్కలంగా ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి మన కళ్ళకి మంచిదండి. ఇంకా మెగ్నీషియం ఉంటుంది కాబట్టి మన బోన్స్కి కాల్షియం సరిగ్గా పట్టేలాగా చేస్తుందన్నమాట. ఇంకా ముఖ్యంగా అందం కోసం ఆరాటపడేవాళ్ళు ఖచ్చితంగా ఈ పండును తినాలండి. ఎందుకంటే దీంట్లో కొలాజిన్ అనేటటువంటి ఇది ఉంటుందన్నమాట. ఆ కొలాజిన్ అంటే ఏంటంటే మన బాడీలో ఉండే జీవకణాలు ఒకదానితో ఒకటి అతుక్కోవడానికి ఒక జిగురులాగా ఉపయోగపడుతుందన్నమాట. ఆ కొలాజిన్ మన బాడీలో సరిపడేంత ఉంటేనే మన చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, ముడతలు పడకుండా ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది, ఇంకా మొటిమలు రాకుండా చేస్తుందండి. కాబట్టి పిల్లలకి ఎక్కువగా సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ పెట్టండి. మొటిమలు వస్తున్నాయని ఆ క్రీములు ఈ క్రీములు పూయడం కాదండి. వాళ్ళ బాడీలోకి సి విటమిన్ పంపిస్తే వాళ్ళ ముఖం కాంతివంతంగా అందంగా ఉంటుంది. తొందరగా వృద్ధాప్యం అనేది, ముసలితనం అది అనేది తొందరగా రాకుండా ఉంటుందండి. ఇంకా పూర్వం పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళకి ఏమైనా దంతాల సమస్యలు, చిగుళ్ళ సమస్యలు, పంటి నొప్పులు ఉన్నాయనుకోండి, మా చిన్నప్పుడు నిమ్మ ఆకులు, నారింజ ఆకులు, బత్తాయి ఆకులు లేదా పంపర పనస ఆకులు వీటిని కోసుకుని శుభ్రంగా కడుక్కుని నమిలేవారండి. నమిలితే ఆ అనారోగ్యాలన్నీ కూడా పోయేవన్నమాట. అందరి ఇళ్లల్లోనూ ఉండేవండి. మా చిన్నప్పటి నుంచి మేము చూసిన మొక్కలు ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఈ పంపర పనస అంటే ఏంటో. ఇంకా ఎవరికైనా కాళ్ళ తిమ్మిర్లు వచ్చినా సరే ఈ పండు దివ్య ఔషధంగా పనిచేస్తుందండి. ఇంకా ఫైబర్ ఉంటుంది కాబట్టి మలబద్ధకం సమస్య కూడా ఉండదన్నమాట. ఎన్ని లాభాలు ఉన్నాయండి ఈ పండులో, చూసారు కదండి. మరి ఈ మొక్క అన్ని ప్రాంతాల్లోనూ పెరుగుతుందా? ఈ చెట్టు మనం అందరం వేసుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా వేసుకోవచ్చండి. ఇది లో మెయింటెనెన్స్ మొక్క అనమాట. ఎక్కువ ఎండలు కాసేటటువంటి ప్రదేశాలులో ఎక్కడైనా పెరుగుతుంది. బాగా మనకి ఒక్కటే గుర్తండి, పూలు బాగా పుయ్యాలి, పండ్లు పండ్లు బాగా కాయాలి అంటే ఎండ బాగా తగలాలండి. అలాంటి చోట మనం ఒక నర్సరీ నుంచి ఒక మొక్క కొనుక్కుని తెచ్చుకుని వేసుకున్నామంటే, దాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నామంటే చక్కగా ఇది పెరిగి పెద్దదయ్యి కాయలు కాసేస్తుందండి. దేశవాళీ మొక్క వేసుకున్నారంటే ఐదు ఆరు సంవత్సరాల్లో మీకు కాయలు ఇచ్చేస్తుంది. లేదా హైబ్రిడ్ మొక్క వేసుకున్నారంటే మూడేళ్లలో కాయలు కాసేస్తుందండి. కాబట్టి దీనికి ఎక్కువగా ఎరువులు, మందులు, మాకులు ఏం అవసరం లేదండి. ఎప్పుడో ఒకసారి దీనికి ఎప్పుడైతే ఫ్రూట్స్ స్టార్ట్ అవుతాయో దానికి ఒక రెండు మూడు నెలల ముందు మనం ఎరువు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి పంపర పనాస చెట్టు కాయలు ఇలా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.